ధన్వంతరి నమః. అందరికీ నమస్కారం. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Gorantla, Guntur. ఈరోజు మన కార్యక్రమంలో మన పూర్వీకులు ఎప్పటి నుంచో చెప్పే మాట, మన వంటిల్లే వైద్యశాల అనే ప్రత్యేకమైన సిరీస్ ప్రారంభిస్తున్నాము. దీని గురించి వీడియోలు చేయడానికి ఇప్పుడు మొదలు పెడుతున్నాము. కాబట్టి మన వంటింట్లో వాడే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు ఇటువంటివి దినుసులు మరియు కరివేపాకు, కొత్తిమీర, మెంతికూర, పుదీనా లాంటి ఫ్రెష్ లీవ్స్ ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో, ప్రత్యేకమైన క్వాంటిటీలో ఒకటి కానీ రెండు మూడు కానీ కలిపి వాడితే ఆ యొక్క ఫార్ములా అనేక రకమైన వ్యాధులను నయం చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మన ఆయుర్వేదం యొక్క మెయిన్ అందరూ ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో మనకు అందుబాటులో ఉండే వంటింట్లో ప్రతిరోజు మనము వాడే పదార్థాలను ఏ విధంగా మన వ్యాధులను నయం చేసుకోవడంలో ఉపయోగించుకోవచ్చో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మనం మొదటిగా ఈ వంటిల్లే వైద్యశాల కార్యక్రమంలో మెంతులు, దీన్ని సంస్కృతంలో మేధిక అంటారు. అదేవిధంగా దీని శాస్త్రీయ నామం ట్రైగోనెల్లా ప్రోనంగ్రీకం. అదేవిధంగా మనం వంటలో మెంతికూర వాడుకుంటాం, మెంతులు విడికి కానీ దాన్ని పౌడర్ చేసి గింజలు కానీ వాడుకుంటాం. ఈ యొక్క మెంతుల యొక్క గుణగణాలు చూసినట్లయితే ఇది కారంగా ఉంటాయి, కటురసం అంటాం ఆయుర్వేదం ప్రకారం, ఉష్ణ వీర్యం ఉంటుంది. అదేవిధంగా ఇది లఘు స్నిగ్ధ గుణాలు కలిగి ఉంటుంది. ఇది ఆకలి పెంచడానికి మెంతులు బాగా ఉపయోగపడతాయి. అదే త్రిదోషాల్లో కఫము, వాతమును రెండింటిని కూడా ఇవి తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అందరికీ మెంతులు అనగానే గుర్తొచ్చేది ఇవి మధుమేహంలో అద్భుతంగా పనిచేస్తాయి. దీని మీద చాలా క్లినికల్ స్టడీస్, పరిశోధనలు ఈ మధుమేహంలో ఎలా, ఏ రూపంలో వాడితే, ఎంత క్వాంటిటీలో వాడితే, టైప్ 1 డయాబెటీస్లో ఏంటి, టైప్ 2 డయాబెటీస్లో ఏంటి అనేది చాలా క్లినికల్ స్టడీస్ జరిగాయి. ఈ మెంతులు తీసుకున్నట్లయితే 100 గ్రాముల మెంతుల్లో ముఖ్యంగా కాల్షియము 455 ఉంటుంది. అదేవిధంగా ఫాస్ఫరస్, మ్యాంగనీస్ ఇవన్నీ ఉంటాయి. మెంతులు మనందరికీ తెలిసిన విధంగా ముఖ్యంగా మధుమేహంలో ఒకటి వాడుకోవచ్చు. అది కాకుండా ఇంకా స్త్రీల వ్యాధులు, గర్భాశయ వ్యాధుల్లో కానీ, లేకపోతే తెల్లబట్ట లేదా లుకేరియా అంటారు ఆ వ్యాధుల్లో కానీ, లేకపోతే మొటిమలు లేదా గడ్డలు వీటిలో కానీ, ఇంకా చర్మ సౌందర్యం కోసము, అదేవిధంగా శరీర దుర్గంధం రాకుండా ఉండడానికి ఈ మెంతులను వాడతారు. మొదటిగా మధుమేహంలో ఏ విధంగా వాడచ్చో మనం తెలుసుకుందాం. మధుమేహంలో మెంతులు ఒక 100 గ్రాములు సుమారుగా తీసుకొని దోరగా వేయించి దాన్ని ఒక గాజు దాన్ని మిక్సీలేసి మెత్తగా పౌడర్ చేసుకొని దాన్ని జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు, పూర్తి మెంతులను తీసుకోవాలి. జల్లెడ పట్టకుండా దాన్ని గాజు సీసాలో భద్రపరచుకొని పొద్దున ఆహారానికి టిఫిన్కి అరగంట ముందు, అదేవిధంగా సాయంత్రం పూట కూడా ఆహారం తినడానికి ఒక అరగంట ముందు ఒక స్పూను అంటే 3 నుంచి 5 గ్రాముల మెంతి చూర్ణాన్ని మజ్జిగలో లేదా గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగితే మధుమేహం చాలా అద్భుతంగా అదుపులో ఉంటుంది. మెంతుల్లో ఫైబర్ గుణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. రెండోది గడ్డలు. గడ్డలంటే ఒంటి మీద మన రక్తంలో జరిగే మార్పులు, శరీరంలో మళ్ళీ వచ్చే గడ్డలకు కూడా మెంతులు పాలతో కొద్దిగా బెల్లం కూడా కలిపి మెత్తగా నూరి పట్టులాగా వేసినట్లయితే ఆ గడ్డలు త్వరగా పాకానికి వచ్చి పగిలిపోయి తొందరగా మానుతాయి. అదేవిధంగా చాలామంది కుర్రోళ్ళు, especially 16 to 18 years male ఫీమేల్స్లో మనకు మొటిమలు, యాక్నే ఇవి చూస్తుంటాం. దీన్ని కూడా మెంతులు, పసుపు, పాలు మూడు కలిపి ఆడవాళ్ళైతే రాసుకోవచ్చు. మగవాళ్ళైతే మెంతుల్ని పాలల్లో నానబెట్టి దాన్ని పేస్ట్ లాగా చేసి రాత్రిపూట రాసుకొని పొద్దున్న కడుక్కున్నట్లయితే ఈ యాక్నే లేదా మొటిమలు కూడా తగ్గుతాయి. నాలుగోది శరీర దుర్గంధానికి, అంటే చాలామందికి వాళ్ళు తీసుకున్న పదార్థాలు అనేక కెమికల్స్, ఆయిల్స్, మనం ఎక్కువగా ఏంటంటే పిజ్జా, బర్గర్స్ లాంటివి ఎక్కువ తింటున్నారు, ఫాస్ట్ ఫుడ్స్. ఇవి శరీరం నుంచి పూర్తిగా విసర్జక అవయవాల ద్వారా బయటికి వెళ్ళక శరీరం నిలవ ఉండటం వల్ల చెమట చాలా దుర్గంధభరితంగా తయారవుతుంది. వీళ్ళకి మెంతులు, జీలకర్ర, పసుపు, అదేవిధంగా పెసరపిండి లేదా పచ్చిశనగ పప్పు ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకొని వేపాకుతో కలిపి మనం శరీరానికి రోజు నలుగులాగా స్నానం సబ్బుతో రుద్దుకోవడానికి ముందు రాసుకొని ఒక పావు గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే దుర్గంధం అనేది, చెడు వాసన అనేది శరీరం నుంచి రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. స్కిన్ మీద కూడా ఎటువంటి మచ్చలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి రాకుండా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా తీసుకున్నట్లయితే స్త్రీల వ్యాధుల్లో స్త్రీలకు ఎక్కువగా ఈరోజు అందరికి కూడా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా యంగర్స్లో కూడా ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లం, మెన్స్ట్రల్ పెయిన్ అంటే మెన్సెస్ అప్పుడు ఋతుశూల లేదా ఈ యొక్క అబ్డామినల్ పెయిన్ లాంటిది వస్తూ ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే మెంతి కూరను వారానికి 2-3 రోజులు కూరలాగా వండుకొని తినొచ్చు. అదేవిధంగా మెంతి పౌడర్ని వేడి నీళ్ళలో వేసుకొని తాగినట్లయితే 3 నుంచి 5 గ్రాములు ఉదయం సాయంత్రం తాగినట్లయితే ఈ మెన్స్ట్రల్ పెయిన్ అనేది తగ్గుతుంది. అదేవిధంగా కొంతమందికి గర్భాశయ వ్యాధులు ఉన్నప్పుడైతే వాళ్ళకి ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను ఈ మెంతులు డైరెక్ట్గా కానీ పౌడర్ రూపంలో కానీ తీసుకున్నట్లయితే ఈ గర్భాశయ వ్యాధులు అనేది నయం చేయబడతాయి. ముఖ్యంగా ఇంకా లేడీస్లో పిల్లలు పుట్టిన తర్వాత తల్లికి పాలు సరిగా పడకపోవడం వల్ల పిల్లవాడికి లేదా పాపకి పాలు ఇవ్వలేకపోతున్నారు. దీనికి ఈ స్తన్య వృద్ధి, తల్లికి మాతృస్తన్యం వృద్ధి కొరకు ఈ యొక్క మెంతులు తీసుకొని పౌడర్ చేసి దోరగాయించి పొద్దున ఒక స్పూను, రాత్రి ఒక స్పూను, అంటే 3 నుంచి 5 గ్రాములు ఒక 150 ml మిల్క్లో కొద్దిగా బెల్లం యాడ్ చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ ఆహారం తర్వాత తీసుకున్నట్లయితే వాళ్ళకు పాలు సమృద్ధిగా వృద్ధి చెంది పాపకు లేదా బిడ్డకు పాలు ఇవ్వడానికి ఉపయోగపడతాయి.